హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Srimala kitchen. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీ lassi అండి. ఒక్క 2 స్పూన్ల పెద్ద స్పూన్ తోటి పెరుగు వేసుకోవాలి. 2 కాజులు, 2 బాదంలు, 2 స్పూన్ల షుగర్. పెరుగు అనేది తీయగా ఉండాలండి, పులుపు ఉంటే అంత బాగుండదు. ఒక 3 ఐస్ క్యూబ్లు, ఒక స్పూను కస్టర్డ్ పౌడర్. ఇందులోనే ఒక కప్పు పాలు పోసుకోవాలి. పోసి మిక్సీకి పట్టి గ్లాస్లో పోసి సర్వ్ చేసుకోవడమే. కాచి చల్లార్చిన మిల్క్ అండి ఒక కప్పు. పైనుండి ఒక 2 ఐస్ క్యూబ్లు వేసుకోవాలి. ఒక్క స్పూను కాజులు బాదంలు చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను రోజ్ సిరప్ అండి, నేను ఇంట్లోనే తయారు చేసిన. ఇలా ఒక్క స్పూన్ వేసుకుంటే సూపర్ టేస్టీ యమ్మీ lassi తయారైందండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Please like, share, subscribe చేసుకోండి.